హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా మంది పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఈ జూలై నెల నుంచి వస్తాయి వస్తాయని చాలా వరకు అయితే డబ్బులు అయితే అనుకుంటున్నారు కదా. నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అసలు మనకి ఎప్పుడు వస్తుంది? అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే జూలై ఇరవై ఆరో తారీఖున మన సీతక్క గారు ఒక లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ అప్డేట్ ప్రకారం చూసుకుంటే మొత్తానికి మన తెలంగాణలో ఎంతమంది ఈ చేయూత పథకం కింద అర్హత పొందడం అయితే జరిగింది, వాటి గురించి వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ పొందాలి ఇకపై అనుకుంటున్నారో, అలాగే గతం నుంచి పొందుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వీడియో అయితే చూస్తే మీకు పెన్షన్ డబ్బులు అనేది ఏ రోజున వస్తుందో మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే ఇప్పుడు మన తెలంగాణలో అన్ని జిల్లాల్లో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఇప్పుడు కౌంట్ చేసుకుంటే దాదాపుగా మూడు లక్షల మంది దాకా అయితే ఉన్నారండి. ఈ మూడు లక్షల మందికి అయితే కొత్త పెన్షన్ పథకం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభిస్తామని చెప్పారో ఆ పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ నెలలో గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. పథకం అనేది ప్రారంభించారు కానీ కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పులు ఏంటో మీకు అయితే ఈ రోజు వీడియోలో అయితే చెప్పాలి కాబట్టి మనమైతే చెప్తామండి. సో ఆసరా చేయూత పథకం ద్వారా గతం నుంచి ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ వచ్చేసి ఇప్పుడు అయితే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు అనేది వారి ఖాతాలో అయితే జమ అవుతున్నాయి. అలాగే వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి అయితే సిద్ధమై ముందుకైతే వచ్చింది. కాబట్టి ప్రజెంట్ ఏదైతే మనమైతే జూలై నెల నడుస్తుందో ఈ నెల సంబంధించిన డబ్బులు అనేది మనకైతే రేపు వచ్చే ఆగస్టు ఒకటో తారీఖున అయితే రావాల్సిన ఉన్నాయి కదా డబ్బులు. ఆ డబ్బులు వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నట్టు మన మంత్రి సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి చూసుకుంటే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. అలాగే కొత్త అప్లికేషన్స్ ఏమైనా కొత్త వాళ్ళకి ఎలాంటి అప్డేట్ రాలేదని అడుగుతున్నారండి. సో కొత్త అప్లికేషన్స్ అన్ని మనకైతే దాదాపుగా రివ్యూ చేయడానికి అయితే సమయం ఇంకా చాలా పడుతుందని చెప్తున్నారండి. అంటే మన అప్లికేషన్స్ ఏ విధంగా అప్లై అయితే చేసుకున్నారు, వృద్ధులకు ఒక సైడ్, దాని తర్వాత ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు మూడు కేటగిరీగా విద విడగొట్టిన తర్వాత ఎంతమంది అర్హత పొందుతున్నారు అన్ని మనకైతే లిస్ట్ అయితే చెప్తారట. అది వచ్చేసి ఆగస్టులో అయితే చెప్తామని మనకైతే అధికారులు అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఇప్పటి నుంచి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఈ నెల నుంచి మాత్రమే వస్తుంది. మీరు ప్రభుత్వం మారిన అప్పటి నుంచి అయితే అనుకోకండి. ప్రజెంట్ ఏదైతే జూలై నెల అయితే నడుస్తుందో దీనికి మొత్తం మీ ఖాతాలో ఒకటో తారీఖున అయితే డబ్బులు అయితే వస్తాయండి. వికలాంగుల సోదరులకి అయితే ఒకటి నుంచి మూడో తారీఖు లోపు పడతాయని మన మంత్రి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అనేది మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.